ముక్కోటి ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకుని భువనగిరిలోని స్వర్ణగిరి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయానికి భక్తులు పెద్ద సంఖ్యలో పోటెత్తారు. 22 ఎకరాల స్థలంలో స్వర్ణగిరి ఆలయాన్ని చోళ, చాళుక్య, పల్లవ శిల్పకళా శైలితో ఎంతో అద్భుతంగా నిర్మించారన్నారు. రాబోయే రోజులలో ఆలయాన్ని మరింత అభివృద్ధి చేస్తామంటున్న ఆలయ ట్రస్ట్ గోపీకృష్ణతో మా ప్రతినిధి పుల్లారావు face to face.
Mukkoti Ekadashi పర్వదినాన్ని పురస్కరించుకొని యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి పట్టణంలో నెలవై ఉన్నటువంటి స్వర్ణగిరి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని పెద్ద సంఖ్యలో భక్తులు దర్శించుకున్న నేపథ్యం అయితే కనబడుతోంది. తెలంగాణ తిరుపతిగా కీర్తి గడించినటువంటి ఈ యొక్క ఆలయానికి వేకువజామునే భక్తులు పోటెత్తడంతో ఇక్కడ భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా అన్ని రకాలైనటువంటి జాగ్రత్తలు తీసుకున్నారు ఆలయ నిర్వాహకులు. ప్రస్తుతం ఆలయ ట్రస్టీగా ఉన్నటువంటి సార్ చెప్పండి, స్వర్ణగిరి ఆలయానికి సంబంధించేసి ఒక తెలంగాణ తిరుపతిగా కీర్తింపబడే విధంగా మీరు దీన్ని రూపుదిద్దడం జరిగింది. సో ఈ విధంగా చేయాలని చెప్పేసి ఈ విధమైనటువంటి ఆకాంక్ష ఎందుకు మొదలైంది?
జై శ్రీమన్నారాయణ. ఈ వైకుంఠ ఏకాదశి డిసెంబర్ 30 నాడు వైకుంఠ ద్వార దర్శనం అనుకున్నాము. ఈ సంవత్సరం జనవరి 6వ తారీఖు నాడు కూడా వైకుంఠ ఏకాదశి వచ్చింది. అది మా మొదటి ఏకాదశి. సో ఈ రెండో ఏకాదశికి భక్తులు ఎంత విధంగా వస్తారు, భక్తులకు ఎలా కోరుకుంటారు, భక్తులకు ఏ సౌకర్యాలు ఇవ్వాలి అనేది ఈసారి దేవాలయంలో లాస్ట్ 1 వీక్ నుంచి అన్ని ఏర్పాట్లు చేయడం జరిగిందండి. సో జలనారాయణ స్వామి కానివ్వండి, హనుమాన్ మండపం కానివ్వండి, అన్నిటి దగ్గర అంటే భక్తులు అన్ని దర్శనాలు చేసుకున్న విధంగా ఏర్పాట్లు చేయడము, వచ్చిన భక్తులకు వసతులు, రెస్ట్ రూమ్స్ కానివ్వండి, వాటర్ ఫెసిలిటీ కానివ్వండి, చిన్నపిల్లల పాలు, బిస్కెట్స్ ఫెసిలిటీ కానివ్వండి, ఇవన్నీ కూడా చక్కగా ప్రొవైడ్ చేయడం జరిగింది. నిత్యంగా దేవాలయం ఓపెనింగ్ నుంచి ఇప్పటి వరకు ప్రతిరోజు అన్నప్రసాదం ఉంటుంది. సో ప్రతిరోజు దాదాపు 5 నుంచి 6 వేల మందికి అన్నప్రసాదము, అండ్ శని ఆదివారాలు విశేష దినాల్లో దాదాపు 10,000 మంది పైకి అన్నప్రసాదం ఉంటుందండి. సో ఈసారి వైకుంఠ ఏకాదశి కూడా చక్కగా భక్తుల రద్దీ ఉంది. సో ఉదయం నుంచి దాదాపు ఇప్పటి వరకు 25,000 మంది పైన దర్శనం చేసుకున్నారు. సాయంత్రం వరకు దాదాపు 50,000 మంది వరకు దర్శనం చేసుకునే అవకాశాలు అయితే ఉన్నాయండి. సో వచ్చిన భక్తులు ఆనందంగా స్వామివారి దర్శనం విధంగా చేసుకునే విధంగా ఏర్పాట్లు చేయడం జరిగింది.
సార్, ముఖ్యంగా ఈ యొక్క స్వర్ణగిరి ఆలయాన్ని చోళ, చాళుక్య, పల్లవ, సో ఈ రాజవంశీయులు ఏ విధమైనటువంటి శిల్ప నిర్మాణాలు గావించేశారో ఈ మూడింటిని కూడా మేళవింప చేసేసి నిర్మించారని చెప్పి చెప్పారు. సో
వాస్తవం అండి, మన తెలంగాణ ప్రాంతము, మన సౌత్ ఇండియన్ కల్చర్, పూర్వము మన రాజులు ఏ విధంగా అయితే ఆ కల్చర్ ఉందో దాన్ని దగ్గుబాటి ప్రసాద్ గారు, స్థపతి గారు సో చాలా చక్కగా దాన్ని చిత్రీకరించారు. ఆయన చిత్రీకరించిన విధంగా మంచి శిల్పిలు. సో ఈ దేవాలయ నిర్మాణం పూర్తి దాదాపు 7 సంవత్సరాలు పట్టింది. సో 7 సంవత్సరాల కృషియే ఈరోజు స్వర్ణగిరి దేవాలయం. మొదలుగా దేవాలయం అనుకున్నప్పుడు ఒక చిన్న దేవాలయంలో అనుకున్నాము. దాని తర్వాత దాదాపు 22 ఎకరాలపై ఇప్పుడు దేవాలయం ఉంది. సో దేవాలయంలో చక్కటి కళ్యాణ మండపము, అంటే దాదాపు 800 మంది జంటలు కూర్చొని స్వామివారి కళ్యాణం చేసుకునే కళ్యాణ మండపము. దేవాలయంలో నిత్య అన్నప్రసాదానికి 2 డైనింగ్ హాల్స్, అంటే ఒక్కసారి 800 మంది, ఇంకో పెద్ద డైనింగ్ హాల్లో దాదాపు 3000 మంది ఒక బంతిలో భోంచేసే విధంగా డైనింగ్ హాల్.
ఇక్కడ చక్కటి గోశాల, ఇప్పటి వరకు 42 గోవులు ఉన్నాయి. సో చక్కటి గోశాల అనే దేవాలయంలో ఏర్పాటు చేశాము.
సో తెలంగాణ తిరుపతిగా కీర్తింపబడుతున్నటువంటి ఈ ఆలయానికి సంబంధించి ఫ్యూచర్లో చాలా డెవలప్మెంట్స్ చేద్దామని చెప్పి అనుకుంటున్నారు. ప్రస్తుతానికైతే ఎంత ప్రదేశంలో, అంటే ఎన్ని ఎకరాల ప్రదేశంలో ఈ యొక్క ఆలయం నిర్మితమైంది, ఇంకా ముందు ముందు ఆలయ నిర్మాణం కోసం, అంటే ఇంకా దీన్ని పెంచడం కోసం, ఆలయ అభివృద్ధి చేయడం కోసం అని చెప్పి ఇంకా ఎలాంటి జాగ్రత్తలు, ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు?
ముఖ్యంగా 22 ఎకరాలలో పూర్తిగా దేవాలయము, కళ్యాణ మండపము, అన్నప్రసాదన హాలు దాదాపు 22 ఎకరాలలో స్ప్రెడ్ అయి ఉందండి. నూతనంగా తులసి వనము, గులాబీ మొక్కల వనము, సో స్వామివారికి నిత్య పూజలకు అవసరం పడే పువ్వులు, తులసి కూడా ఇక్కడి నుంచి చేయడానికి స్టార్ట్ చేశాము. అదేవిధంగా గోశాల ఇందాక చెప్పాను, ఒక చిన్న గోశాల నుంచి మెల్లిమెల్లిగా పెరుగుతూ వస్తుంది. సో ఈ గోశాల కూడా తప్పకుండా ఒక స్పేస్ ఏర్పాటు చేసి చక్కగా గోశాల కూడా ఒక పెద్దదిగా చేయాలని ఉంది. అదేవిధంగా చిన్నజీయర్ స్వామి గారి సూచనలతో ఒక వేద పాఠశాల నూతనంగా చేయాలి అనుకుంటున్నాము. సో రాబోయే ఇయర్లో తప్పకుండా ఒక వేద పాఠశాల కూడా ఏర్పాటు చేయాలనుకుంటున్నాము.
స్వర్ణగిరి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని తెలంగాణ తిరుపతిగా తీర్చిదిద్దడమే తమ లక్ష్యం అని చెప్పేసి కూడా ఆలయ ట్రస్ట్ చెబుతున్నటువంటి పరిస్థితి నెలకొందని చెప్పవచ్చు. ముఖ్యంగా ఇప్పుడు ప్రజెంట్గా ఉన్నటువంటి ఆలయాన్ని భవిష్యత్తులో ఇంకా విస్తరించబోతున్నాము. భక్తులకు ఎలాంటి సౌకర్యాలు కావాలో అన్నింటినీ కూడా మేము ఏర్పాటు చేయడానికి సిద్ధంగా ఉన్నాము. అదేవిధంగా ఒక వేద పాఠశాలను కూడా ఏర్పాటు చేయాలనుకుంటున్నాము. అదేవిధంగా ఒక గో రక్ష కేంద్రాన్ని కూడా ఏర్పాటు చేసేసి గోశాలను కూడా పెద్ద పెద్ద సంఖ్యలో ఇక్కడ గోవులను తరలించి చేసే విధంగా ప్రయత్నాలు చేస్తున్నాము. భవిష్యత్తులో ఈ యొక్క క్షేత్రం అనేది, స్వర్ణగిరి క్షేత్రం అనేది భక్తులకు ఒక ఆరాధ్య దైవమైనటువంటి క్షేత్రంగా, ఆరాధ్య దైవమైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి కొలువున క్షేత్రంగా మరింత విరాజిల్లగా కావాల్సినటువంటి చర్యలు తీసుకుంటామని చెప్పేసి కూడా ఆలయ ట్రస్ట్ చెప్తున్నటువంటి పరిస్థితి ఉండడం జరిగింది. స్వర్ణగిరి ఆలయం నుండి కెమెరామెన్ మచ్చైతో పుల్లారావు, rajnews.